ప్రజల సమస్యలు తీరుస్తానని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే సార్ అయితే చెప్పిండు. ఇక 6వ వార్డుల వాహిని నగర్ జనం కోసం బోర్వెల్ వేసి నీళ్ళిచ్చేలాగా గిట్ల చేసిండు. ఇక దీంతోటి స్థానిక జనం అయితే మస్తు ఖుషి అయినరు. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నిధులు తెస్తానని చెప్పిన నేత ఇక నియోజకవర్గంను ఎట్లా చేస్తాడో కూడా చెప్పిండు. చూడాలే ఎన్ని నిధులు తెస్తారో, ఇక ఎట్లా అభివృద్ధి చేస్తారో.
వాహిని నగర్ కాలనీలో ఎమ్మెల్యే గారి నిధులతోటి ఈరోజు పవర్ బోర్వెల్ వేయడం, ఈ 125 225 ఇండ్లున్న కాలనీ అతిపెద్ద కాలనీ కంటోన్మెంట్ 6వ వార్డులోనే ఉంది. మొత్తం కంటోన్మెంట్లో ఇంత పెద్ద గేటెడ్ కాలనీ ఎక్కడ లేదు. 227 ఇంచుమించు ఇది 15 ఎకరాల పైన ల్యాండ్. దీంట్లో ఒకటే ఒక పార్క్ ఉంది, కొన్ని పార్కులు కబ్జాకైనాయి, అయినా ఇది కాపాడుకున్నారు. దీంట్లో మీరు ఎమ్మెల్యే గారు మన స్వామి ఒక 15 లక్షలతో ఒక రూమ్ కట్టించినట్టయితే ఈ 225 ఇంచుమించు ఒక 10 కాలనీలకు సేవ చేసినంత పేరు వస్తుంది మీకు. 15-20 లక్షల రూపాయలతో చాలా సంతోషం. దీనికి సంబంధించి water line, drainage line, up to road, తర్వాత మెయింటెనెన్స్ సిస్టమేటిక్, ఆ గేట్లు, కాలనీ సెక్యూరిటీ చాలా చాలా నీట్గా ఉంది. మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఈరోజు 119 కాన్స్టిట్యున్సీలలో నేను గ్యారంటీ చెప్పగలుగుతున్నా, కంటోన్మెంట్ చాలా పెద్ద ఎత్తున డెవలప్ అవుతా ఉంది.
స్వయం ఉపాధి కోసం అయితే టైలరింగ్ల శిక్షణ ఇస్తందుకు వినూత్న ఫౌండేషన్ అయితే ముందుకొచ్చింది. మహిళలకు కుట్టు మిషన్లు, పనీలు నేర్పి పని చేసుకునే అవకాశం కల్పిస్తుందని వ్యవస్థాపక అధ్యక్షులు నామ వెంకటేశన్ సార్ అయితే తెలిపిండ్రు. ఈ సంస్థ సేవలను ఎంపీ ఈటల రాజేందర్ షురూ చేసిండు. సికింద్రాబాద్ నవకేతన్ కాంప్లెక్స్ లా ఉచితంగానైతే శిక్షణ ఇస్తుండ్రు. ఇప్పటికీ సుమారు 45 రోజులు శిక్షణ ఇయ్యంగా 30 మంది మహిళలు నేర్చుకుండ్రు. మహిళలకు కుట్టు మిషన్లు కూడా అందజేసిండ్రు. పేద ప్రజలకు స్వయం ఉపాధి కోసం శిక్షణిచ్చి ఆర్థికంగా ఎదగాలని ఎంపీ సార్ అయితే తెలిపిండ్రు. ఈ కార్యక్రమంలో స్వప్న రామకృష్ణ, ఓంకార్, కార్పొరేటర్ కొంతం దీపిక, బీజేపీ నాయకులు కొంతం నరేష్ ఇక తదితరులైతే పాల్గొన్నారు.
మా కాంటాక్ట్ నెంబర్, మా వెబ్సైట్స్ అన్నీ మేము చేస్తాము. డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాము. మీడియా సపోర్ట్ ఉంది. మీడియా వాళ్ళందరికీ మేము ఈ లీడ్స్ ఇస్తాము. మమ్మల్ని సంప్రదించడానికి మా అడ్రస్, వెబ్సైట్ అన్నీ ఉంటాయి. vinoothnafoundation.org అనేది మన వెబ్సైట్. అందులో ఎవరికైతే నీడీ పీపుల్ ఉందో వాళ్ళందరూ వాళ్ళు పోస్ట్ చేయొచ్చు. డైరెక్ట్గా ఫిజికల్గా ఆఫీస్కి వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళ రిక్వైర్మెంట్స్ మా దగ్గర పెడితే దాని సొల్యూషన్స్ మేము తీసి దానికి సంబంధించిన ఎగ్జిక్యూషన్స్ అన్ని మేము ఇన్వాల్వ్ అయ్యి దగ్గరుండి చూసుకుంటాం.
ఈరోజు కేతన్ బిల్డింగ్ లో వినూత్న ఫౌండేషన్ ఇనాగ్రేషన్ జరిగింది. ఈ ఫౌండేషన్ మెంబర్స్ వెంకట్ గారు, నిత్యానంద్ గారు అండ్ నరేష్ గారు, వీరు ముగ్గురు కూడా ఒక మంచి ఉద్దేశంతో పేదవారికి సహాయం చేయాలి, ముఖ్యంగా మహిళలకు అండ్ చదువుకునే విద్యార్థులకు. ఈ రోజుల్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉంటున్నాయి, ఎక్కడైనా కమర్షియల్ గా ఫీజులు ఉంటున్నాయి కాబట్టి అట్లాంటి వాళ్లకు సాయం చేయాలని వాళ్ళ చేయూతని ఇవ్వడానికి ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. ఈ రోజు 30 మంది మహిళలకు ఎవరైతే శిక్షణ పొందారో స్టిచ్చింగ్ లో వారికి మిషన్స్ ఇస్తున్నారు, కుట్టు మిషన్లు ఇస్తున్నారు. అండ్ అదే ప్రోత్సహిస్తున్నాము మహిళలకు కూడా, వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగాలని, వారి కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని కోరుకుంటున్నాము. అలాగే ఇట్లాంటి ఫౌండేషన్స్ కూడా వాళ్ళు సపోర్ట్ చేయాలి ఫ్యూచర్ లో.
దానికి ఏదైతే స్టెప్ వేశారో అది వాళ్ళు ఇంకా ముందుకు అట్లే సాగాలి. ఎంతో మంది బెనిఫిషరీస్ కూడా ఇందులోకి వాళ్ళు లాభపడతారు. అండ్ సిఎస్ఆర్ ఫండ్స్ యూజ్ చేసుకొని అట్లా దాతలు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఎంతో బాగుంటుంది. మా దగ్గరకు వస్తే కూడా మేము కూడా వాళ్ళ దగ్గరికి పంపిస్తాం. ఇట్లా వాళ్ళు మా దగ్గర చాలా మంది అప్రోచ్ అవుతూ ఉంటారు. పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏదైనా చూసి ఆదాయం రావడానికి అని మమ్మల్ని ఎంతో మంది అప్రోచ్ అవుతుంటారు. సో ఇది ఏంటంటే ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళు ఇంట్లో ఇవాళ రేపు చిన్న చిన్న ఏ కుట్టు పని చేసినా కానీ వేలల్లో సంపాదిస్తున్నారు. అట్లాంటివి వీళ్ళు చేసుకొని వాళ్ళ ఉపాధి వాళ్ళు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఒక మంచి కార్యక్రమం వాళ్ళు పెట్టారు. కాబట్టి ఇది ఇంకా పైకి వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాను. ఇన్వైట్ చేసినందుకు చాలా చాలా thanks.
Doctor రోగికి వైద్యం చేస్తాడు, కానీ గీ డాక్టర్ మాత్రం వైద్యం చేస్తాడు, గిటు బుక్స్ కూడా రాస్తాడు. ఆ బుక్ ఏంటిదో తెలుసుకోవాలి కదా, ఎందుకు రాసిండో ఆయన మాటల్లోనే ఇనురిగా.
అందరికీ వాళ్ళ మీలో పన్మస్కా ఈ బాగున్నాయా అన్ని ఎంజాయ్ చేసినందుకు thanks. And మరొకసారి ఈసారి బావా అడిగినట్టు 15 ఏళ్ళు ఆగను బావా, ఎందుకంటే నువ్వు ఉంటావు 15 ఏళ్ళు గ్యారంటీ ఉంది సార్. అది మన నీటి నా చేతులు మన చేతులు లేదు, బట్ గ్యారంటీగా ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాల్లో ఇంకొకరు వాడి పేరు కూడా చెప్తారు, మరొక ప్రయాణం సరే దీంతో బయట పెట్టించి దాని నిండా పనికి మాలిన అన్ని రాసి నవ్విస్తాం. ఓకే,
మెడల స్టెథస్కోప్ వేసుకొని రోగులను కలిసి వాళ్ళకి రోగం నయం చేయడం కూడా తెలుసు. తన చిన్ననాటి దోస్తులతోటి కలిసిన గుర్తులను గిట్ల బుక్లో రాసి పంచిండు. అదే ఆత్మకథ అని చెప్పాలి. గీ బుక్ కూడా గదే. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ గంగరాజు గున్నం, నటుడు బాలాదిత్య, హాస్య నటుడు గుండు సుదర్శన్, జేడి లక్ష్మీనారాయణ, మృణాలిని, డైరెక్టర్ మోహన్ కృష్ణ ఇంద్ర గంటిలతో పాటు కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ వైద్యులు గురువారెడ్డి, కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా వచ్చి చూసిండ్రు.
నేను రాసిన పుస్తకం బావగారు వరప్రసాద్ రెడ్డి గారి శాంత వసంత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ సందర్భంగా స్నేహితులు, కుటుంబం, ఎంతో మంది మిత్రులు, తర్వాత రచయితలు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. వాళ్ళ గురించి మాట్లాడటం జరిగింది. గత 2 గంటలు ఈ సభ చాలా అందంగా చక్కగా జరిగింది. వచ్చిన మీ పాత్రికేయులందరూ కూడా thanks.
అండ్ ఈ మరో గురవాయణం అనేది ఒక నా అనుభవాల సంకలనం, నా ఆత్మకథ ఏం కాదు, బట్ నా అనుభవాల సంకలనం. నాకు నచ్చిన వ్యక్తుల గురించి రాశాను. అట్లానే నాకు నచ్చిన వేరే వ్యక్తుల రచనలు కూడా దీంట్లో సంకలనం చేశాను. సో ఈ గురవాయణ పుస్తకం 10 ఏళ్ల కింద రిలీజ్ చేశాం. ఇప్పుడు మళ్ళీ మరో గురవాయణం వచ్చింది. మళ్ళీ ఇక్కడి నుంచి ఎవ్రీ సంవత్సరం ఇంకో గురవాయణం, మరి ఇంకో గురవాయణం అని పుస్తకాలు రాద్దాం అనుకుంటున్నాను. ప్రాక్టీస్ చేస్తున్నాను, ప్రాక్టీస్ మానేయట్లేదు. ప్రాక్టీస్తో పాటు పుస్తకాలు రాద్దాం. ఎన్ని రోజులు? ఆల్మోస్ట్ 1-2 ఇయర్స్ పట్టిందమ్మా, 1 ఇయర్ పట్టింది. ఎందుకంటే స్వాతిలో ఎవ్రీ వీక్ రాసామండి, 1 ఇయర్ రాశాను. ఆ తర్వాత బుక్ తీసుకొచ్చాను.
గిట్ల ఎన్నడూ లేనిది కంటోన్మెంట్ సార్లు జింకన్న మైదానంలో కనబడుతుర్రేందని అనుకుంటురా ఏంది? ఇవాళ డిఫెన్స్ డే సందర్భంగా క్రికెట్ మ్యాచ్ పోటీ ఆడుతుండ్రు. కంటోన్మెంట్ సార్లు ప్రతి ఏడాది డిసెంబర్ 16వ తేదీన ఇట్లనే స్పోర్ట్స్ డేగా స్పోర్ట్స్ నిర్వహిస్తామని కూడా అంటుండ్రు.
And a single. Chitti Naidu batting, Pedda Naidu bowling style.
College జీవితం భవిష్యత్తుకు కీలకం అన్న విషయాన్ని విద్యార్థులు గుర్తుంచుకోవాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సార్ అయితే తెలిపిండు. సికింద్రాబాద్లోని ఎస్వీఐటి కాలేజీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫ్రెషర్స్ డే వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా అయితే వచ్చిండు. ఇక ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు ప్రదర్శించిన డ్యాన్సులు ఎంతో ఆకట్టుకున్నాయని కూడా చెప్పిండు. విద్యార్థులు కాలేజీ దశలో తీసుకునే నిర్ణయాలు, కృషి మిమ్మల్ని ప్రయోజకులను చేస్తాయని, మీ కుటుంబాలను ఎంతో సంతోషంగా ఉంచుతుందని చెప్పిండు. తల్లిదండ్రుల కలలను నెరవేర్చే బాధ్యత మీపైనే ఉందని విషయం విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్పిండు.
పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, చివరగా బిఎల్ శ్రీనివాస్ గారు ఏదైతే వారు తన ఆవేదన చెప్పిండు, ఈ కాలేజీని కబలిస్తున్నామనేటువంటి మీ పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, చివరగా బిఎల్ శ్రీనివాస్ గారు ఏదైతే వారు తన ఆవేదన చెప్పిండో, ఈ కాలేజీని కబలిస్తున్నామనే మీ మేనేజ్మెంట్ పక్షాన, సికింద్రాబాద్ ప్రజల పక్షాన మీకు అవుట్ రైట్ గా సపోర్ట్ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విద్యను అభ్యసించిన వాళ్ళు ఉన్నత స్థానాలలో ఉన్నారని, వేలాది మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దారని కూడా తెలిపిండు. కాలేజీ యాజమాన్యం సిబ్బందిని అభినందించిండు.
ఎట్టి పరిస్థితుల ఈ యొక్క కాలేజీని ఇతరుల చేతికి వెళ్లకుండా మరి బిఎల్ శ్రీనివాస్ గారు ఏ విధంగా కష్టపడుతుందో వారికి అవుట్ రైట్ సపోర్ట్ గా నేను ఉంటాను అని చెప్పి నేను ఈ సందర్భంగా ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అవసరం అనుకుంటే కాలేజీలో కూర్చుంటాం. ఎట్టి పరిస్థితుల ఎవరిని రానిచ్చే సందర్భం కూడా ఉండకుండా రాకుండా చూసుకోవడమే కాకుండా అవసరం అనుకుంటే ప్రజా పోరాటానికైనా సిద్ధపడతాం తప్ప మా పిల్లల భవిష్యత్తు పట్ల కానీ లేకపోతే ఈ యొక్క బ్యాడ్ ఇమేజ్ అంటే మనకు స్వాతంత్రం రాక పూర్వం ఏదైతే నిజాం గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి బైబిల్ మన యొక్క పేద మధ్యతరగతి కుటుంబాలకు, ఆ పిల్లలకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క స్కూల్ని, ఈ కాలేజీని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా పూర్తి స్థాయిలో మీకు అండగా మేము ఉంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా రాజకీయ స్పీచ్లు వినే పరిస్థితుల్లో.